నమస్తే అండి, welcome to my channel. ఈరోజు ములక్కాయ ఎప్పుడు చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, ములక్కాయలు, కరివేపాకు, తాలింపు దినుసులు, పసుపు, కారం, ఉప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలి. కూరకు సరిపడా అంత నూనె వేసుకోవాలి. దాంట్లో తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. జీలకర్ర, పచ్చెనపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. వాటిని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే పసుపు కూడా వేసుకోవాలి. అది మొత్తం ఒకసారి కలుపుకోవాలి ముక్కలకు పట్టేలా. మూత పెట్టుకుని ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి ఇంకోసారి కలుపుకోవాలి. కూరకు సరిపడా అంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు సగం మగ్గిన తర్వాత ములక్కాయలు ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకోసారి కలుపుకోవాలి. దానిలోనే ములక్కాయలు ఉడకటానికి తగిన నీరు కూడా పోసుకోవాలి. ఇంకోసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసి ఇంకోసారి కలుపుకోవాలి.
ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా ఉడికించుకోవాలి. అప్పుడు ములక్కాయ ముక్కలు ఉడుకుతాయి. మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకోవాలి. తరువాత మూత తీసి ఉడికినాయో లేదో చూసుకోవాలి. దానిలోనే తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇంకోసారి గెంటి పెట్టి కలుపుకోవాలి. ఇంకా కొంచెం సేపు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసి ఇంకోసారి కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. దానిలోనే అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ ముక్కలకి అల్లం చిన్నులపాయల పేస్ట్ పట్టేలా కలుపుకోవాలి. ఇంకోసారి గెంటి పెట్టి కలుపుకోవాలి.
Mulakaya ఇగురు రెడీ. మనం వండుకున్న ములక్కాయ ఇగురిని ప్లేట్లో పెట్టుకోవాలి. ఎంతో ఈజీగా అయిపోయే ములక్కాయ ఇగురు రెడీ. చక్కగా ములక్కాయలు ఉడికినాయి.